Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఇవాళ వివిధ పేపర్లో వచ్చినాక కార్టూన్ల చిత్రకథలు ఏందో చూద్దాం. కార్టూన్లో ఒక కార్టూన్ 1000 పదాలకు సమానం. చాలా బాగుంటాయి. ఇందులో రకరకాల జోక్సు, దాంతోపాటు చాలా థీము, అర్థం, నిన్న మొన్న జరిగిన వర్తమాన సంఘటనల మీద బాగుంటాయి. ఏం జరిగింది నిన్న మొన్న ఇష్యూస్ మొత్తం ఏ పేపర్ చూసినా ఆదాని ఆదాని ఆదాని. గౌతమ్ అదాని మీద యుఎస్లో ఏకంగా కేసు నమోదు కావడం అంటే ఆయన అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అక్కడ చట్టాలు చాలా టైం పడుతుంది అనేటువంటి చర్చ కూడా కొనసాగుతుంది. అయితే గౌతమ్ అదాని యొక్క ఈ కార్టూన్ ఉద్దేశం ఏంటంటే, గౌతమ్ అదాని మీదకి ఏది రాకుండా వీళ్ళిద్దరూ నరేంద్ర మోడీ, అమిత్ షా అడ్డుగా ఉన్నారు, ఆయనకి ఏం కాదు అన్నట్టు ఈ అర్థం ఉందని చెప్పుకోవచ్చు. కాంట్రాక్టుల కోసం ఆదాని లంచాలు, యుఎస్లో లంచాలు ఇచ్చారు, వివిధ రాష్ట్రాల్లో, ఇండియాలో వివిధ రాష్ట్రాల్లో లంచాలు ఇచ్చారు అన్నటువంటి చర్చ చాలా బలంగా జరుగుతుంది. దానికి వీళ్ళు అడ్డుగా ఉన్నట్టు ఈ కార్టూన్ థీమ్ అన్నట్టు. నెక్స్ట్ వెలుగులో వచ్చింది కార్టూన్, చాలా బాగుంది ఇది. కల్తీ ఆహారం ఫుడ్ పాయిజన్, కల్తీ ఆహారం ఫుడ్ పాయిజన్, ఫుడ్ ఆర్డర్ వచ్చింది, త్వరగా వచ్చి టేస్ట్ చేసి చెప్పండి, పిల్లలు ఆకలిని ఏడుస్తారు. ఫుడ్ ఆర్డర్ వచ్చింది. ఈయన ఏం చదువుతుండో పేపర్లా, మొత్తం కల్తీ ఆహారం, దీంతో అనారోగ్యం పాలవుతామంటూ ఈయన వార్త చదువుతున్నాడు. ఇందులో కల్తీ ఆహారం గురించి ఈయన స్టోరీ చదువుతుంటుంటే, ఫుడ్ పాయిజన్ గురించి ఈయన స్టోరీ చదువుతుంటే, ఆమె ఏముంది, ఈ ఆర్డర్ పెట్టింది, ఫుడ్ ఆర్డర్ పెట్టింది. వంట శాత కాక ఫుడ్ ఆర్డర్ పెట్టి ఏం చేసింది, ఫుడ్ వచ్చింది తిందాం రండి, నేను వండలేదు కానీ తిందాం రండి, మంచిగా చక్కగా ఆరగిద్దామని ఈమె చెప్పింది. ఈమె చెప్పడంతో ఇక దీంతో పిల్లలు ఏ ఫుడ్ ఆర్డర్ వచ్చింది, ఫుడ్ ఆర్డర్ వచ్చింది అనుకుంటా వీళ్ళు అంటున్నారు. ఇక ఈయనకేమో నచ్చుతలేదు, ఎందుకంటే అసలు ఏం జరుగుతుంది, కల్తీ ఎట్లా ఏందనేది ఈయన డైలీ ఫాలో అప్ అవుతున్నారు కాబట్టి ఈయన బాధ ఈయనది. వాళ్ళు పోరగాళ్ళేమో మంచి ఏముంది అల్లా టేస్ట్ సాల్ట్ రకరకాల ఆయిల్స్ అవన్నీ వేస్తారు కాబట్టి రుచిగా ఉంటుందని తిందామని వీళ్ళు చూస్తారు. ఇక ఆమె వంట చేత కాకనేమో ఆమె ఆర్డర్ పెట్టింది, ఆమె కథ అది, పోరగాళ్ళ కథ ఇది, ఈయన కథ ఇది, ఇది దీని స్టోరీ. బాగుంది, చాలా బాగుంది. ఇది సంగతి పేరుతోటి ఈనాడులో వస్తుంది. రిసార్ట్ యజమాని హంగు వస్తే బాగుండు. స్వతంత్ర అభ్యర్థి ఏమనుకుంటున్నారు, హంగు వస్తే బాగుండు అనుకుంటున్నారు వీళ్ళు, హంగు వస్తే బాగుంటుంది, నా సర్వే నిజమైతే బాగుండు అనుకుంటూ సర్వే సంస్థలు అనుకుంటున్నట్టు. ఎవరి బాధ వాళ్ళది. ఫలితాలు వస్తున్నాయి, ఇవాళనే ఫలితాలు, ఇంకొక గంటలో మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది.
ఈ ఫలితాలను చూసేసి ఎవరు బాధ వాళ్ళది, నా సర్వే నిజమైతే బాగుండని ఈయన సర్వే సంస్థ ఆయన, దాంతోపాటు స్వతంత్ర అభ్యర్థం హంగొస్తే బాగుండు, ఎందుకంటే హంగొస్తేనే స్వతంత్ర అభ్యర్థులకు పండగ. ఒక పార్టీకి 50 లేదా ఒక పార్టీకి 100, ఒక పార్టీకి 100 వచ్చినాయి, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇద్దరికి సేమ్ సేమ్ మార్కులు వచ్చినాయి, అంటే సేమ్ వచ్చేసినాయి. ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థి ఎటు వెళ్తే అటే అధికారంలోకి వస్తే ఇప్పుడు ఈయనకు మంచి మంత్రి పదవి వస్తుంది, రకరకాల కానుకలు, రకరకాల గౌరవాలు ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. ఇది స్వతంత్ర అభ్యర్థుల యొక్క బాధ. విషయం ఏంటంటే స్వతంత్ర అభ్యర్థి గెలవాలి కదా ఫస్ట్, గెలిచినాక అంగొస్తే బాగుంటుంది. ఈయన గెలవక ముందుకు అంగొచ్చిందని కోరుకోవటం కూడా కరెక్ట్ కాదు. రిసార్ట్ యజమాని ఇట్లా వార్తలు చూసేట వాళ్ళు చెప్పేది అది. నెక్స్ట్ ఆంధ్రప్రభలో హౌరా నిజమవుతాయేమో అని భయం అవుతుంది. ఇది కూడా సర్వే సంస్థలకు సంబంధించే సర్వే గురించే. నిజమవుతాయని భయం అవుతుంది అంటున్నారు, తారుమారు అవుతాయేమో అని భయం అవుతుంది అంటూ మీరు ఓడిపోతారా మీరు ఓడిపోతారా అనుకుంటూ అభ్యర్థులు చర్చలు చేసుకుంటున్నారు, ఎవరు ఓడిపోతారు ఎవరు గెలుస్తారు ఏంటనేది. మహారాష్ట్ర జార్ఖండ్ల ఎన్నికల ఫలితాలు నేడే. దీంతో సర్వే సంస్థలు కావచ్చు, అభ్యర్థులు కావచ్చు, ఎవరు ఓడిపోతారు ఎవరు గెలుస్తారు అన్నట్టుగా టెన్షన్ పట్టుకుందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ లోకం తీరు. లోకం తీరు ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఒక మన కార్టూన్ ఇది. మహాయుతి ఇది కూడా సేమ్ మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి మహారాష్ట్ర ఫలితాలు ఇవాళ విడుదలవుతున్నాయి. అయితే ఇది కాంగ్రెస్ కూటమిలో ఉన్నటువంటి ఒక గుంపు, దీంతో మెల్లగా జారుకుంటున్నారు. ఇక కాంగ్రెస్ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళంతా ఒకవేళ మహాయుతి కూటమి కావచ్చు, ఇటు నుంచి ఇటు పోతారా, ఇటు నుంచి ఇటు పోతారా, ఇటు కాంగ్రెస్లోకి వస్తారా అంటే ఏది దగ్గరగా ఉంటే అధికారానికి ఏది దగ్గరగా ఉంటే అలా దూకుతారు అన్నట్టు. ఎవరికి ఎక్కువ సీట్లు వస్తే అందులో దూకుతారు, అట్లా ఆ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. సాక్షి వచ్చిన కార్టూన్ ఇదం జగత్ పేరుతో ట్రంప్ మంచి ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక ఎలక్ట్రిక్ గిటార్ వ్యాపారంలో ట్రంప్ అట. ట్రంప్ ఎలక్ట్రిక్ గిటార్ వాయించేట వ్యాపారంలో ఉన్నారు, దాంతో మంచిగా సంపాదిస్తున్నారు. ట్రంప్ ఎలక్ట్రిక్ గిటార్ వ్యాపారంలో ట్రంప్ బిజినెస్ చేస్తున్నారు, దాంతో మంచిగా వాయించుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు, ఎందుకంటే గెలిచింది కదా అనేది దాని కాన్సెప్ట్. నెక్స్ట్ నమస్తే తెలంగాణలో వచ్చిన లోకం పోకడ కాన్సెప్ట్తో వచ్చినట్టుగా కార్టూన్ ఇది. ఇందులో ఏమంటారు, మధ్యాహ్న భోజనంలో పురుగులు, విద్యార్థులు ఆసుపత్రి పాలు. దీంతో మధ్యాహ్న భోజనంలో పురుగులు వచ్చినాయి అంటూ పురుగులు వచ్చినాయి అనేది కథనం. దాంతో కొంతమంది పిల్లలకు కూడా ట్రీట్మెంట్ చేయిస్తున్నారు. అయితే మీ ఇంటి భోజనం బడి పిల్లలకు పంపించి ఫుడ్ పెడుతుండు సీఎంకు రేవంత్ రెడ్డికి. పెడుతుంటే ఏందబ్బాయి ఫుడ్ ఎట్లా ఉంది అంటే, మీకు మీ ఇంటి నుంచి వచ్చినట్టుగా బువ్వ బడి పోరగాళ్ళకు పంపించినాం, స్కూల్ నుంచి మీకు గుమగుమలాడే మధ్యాహ్నం భోజనం తెప్పించాను సార్ అని ఈ విధంగా నమస్తే తెలంగాణలో సెటైరికల్ కార్టూన్ ఇది. ఇది వాళ్ళ పేపర్లో వచ్చిన కార్టూన్లు. చాలా ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క గమ్మత్ గమ్మత్ కార్టూన్లు ఉంటాయి. Okay, thank you one and all.